Hi friends andariki, welcome to Truck Mama Vlogs. మేము అక్కడి నుంచి తొందర తొందరగా వచ్చినాము, కానీ లోడ్ అయితే అవ్వలేదు. ఇంకా టైం అయిపోయింది కాబట్టి ఇంకా నేనైతే రైస్ చేస్తాను. ఇంకొక బండిలో అయితే కర్రీ అయితే చేస్తారు, బంగాళదుంప కర్రీ అంటే చేస్తాను. నేనైతే రైస్ వండుతున్నా చూడండి. ఇంకా తినేసి మార్నింగ్ ఎప్పుడు లోడ్ అవుతుందేమో తెలియదు.
చూడండి ఫ్రెండ్స్, గుర్రం ఎట్లుందో. చాలా రోజులు అయిపోయింది కదా గుర్రం చూడక. చూడండి ఎలా ఉందో. నేను కూడా ఎప్పుడు చూడలేదు, చాలా రోజులు అయిపోయింది గుర్రం చూడక. మూవీలో తప్ప రియల్గా నేనైతే చూడలేదు. చూడండి కొంచెం వెళ్తాంది గుర్రం. గుర్రంలో వాటర్ బాటిల్, గ్యాస్.
అలాగ అలాగే బళ్ళు అలా బళ్ళు లోడింగ్ పెట్టారు కానీ ఇప్పుడు రాలేదు.
ఇది వచ్చేసి మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బండి అనమాట, బసీరన్న. వీళ్ళ బండి ఇంతకుముందు లోడ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చింది. మళ్ళీ ఇంకో లోడింగ్. ఇక్కడ వచ్చేసి కాటా కాటా దగ్గర బండ్లు ఆపుకొని నైట్ ఇక్కడే పడుకున్నాం. నైట్ 6 కల్లా వచ్చాము. 10 కల్లా అన్నం భోజనం అది మొత్తం వండుకొని తినేసాం. పడుకొని ఇందాక లేచి టీ తాగి చూడండి. ఇది వచ్చేసి మా మామ బండి.
ఫ్రంట్ కెమెరా తీసి
రెండు కూడా 14 టైర్ బండ్లే.
ఫ్రంట్ తీసుకొని చెప్పు.
AP 39 V 4089 ఈ బండి. ఈ బండి AP 07 TN 3033. వీళ్ళిద్దరూ సొంత అన్నదమ్ములు అన్నమాట, బషీర్ అన్న, షరీఫ్ అన్న. అది అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బండి వీళ్ళదే. ఇది మా మామ బండి, Shankar. Okay friends, next load అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ బండి అయితే లోడ్ అయితే అయింది. చూడండి, ఇంకా లాస్ట్ ఇంకా కట్టలు అయితే వేస్తాము. మా డ్రైవరు నేను అందుకు కొద్దిగా హెల్ప్ చేద్దాం అనేసి ఇక్కడికి వచ్చాము. చూడండి, మనకు కూడా వాళ్ళు తర్వాత నెక్స్ట్ హెల్ప్ చేస్తారు. రెండు బండ్లు ఒకే దగ్గర ఉన్నాయి, రెండు ఒకే దగ్గరికి వెళ్తాయి అన్నమాట. Loading point, unloading point same అనమాట. చూడండి ఒకసారి చూపిస్తాను మీకు.
ఈ బండి లోడ్ అయిపోయింది. అయిపోయితే ఇంకా తాడైతే లాగుతాను చూడండి. ఇతను వచ్చేసి మా బండి యొక్క డ్రైవరు బషీర్ అన్న పేరు. తాడు ఇట్లా ఫస్ట్ ఏ లోడ్ అయినా సరే ఫస్ట్ ఒక లేయర్ వేయాలన్నమాట. అంటే ఫస్ట్ వచ్చేసి ఒక వరుస వేయాలి. దాని తర్వాత మళ్ళీ తార్పలు అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవాలి. అప్పుడైతేనే స్టాండర్డ్గా హైట్ లోడ్ కింద పడకుండా డ్యామేజ్ అవ్వకుండా మనకి మళ్ళీ పని పెట్టకుండా అయితే ఉంటుంది. లేదంటే మనం ఏం కాదులే అని చెప్పి మొత్తం అంతా బట్టలకి ఎంత మొత్తం అంతా వేసుకొని తాడు అట్లా ఇట్లా కట్టుకొని పోతే అవి ఇంక మళ్ళీ ఇంకా మనకే పని పెడతాయి. టోల్గేట్ దగ్గర అందుకు చూసుకొని అయితే వెళ్ళాలి. హైట్ వస్తాయి అన్నమాట. ధాన్యము రైస్ ఎక్కువ హైట్ అయితే వస్తాయి, మిగతా అంత అయితే రావన్నమాట. చూడండి తాడైతే ఇట్లా వేసుకోవాలి. ఉక్కుకు వచ్చేసి తాడు కంపల్సరీగా వేసుకోవాలి. ఉక్కుకు ఇంకొక ఉక్కుకు మార్చి ఉక్కు మార్చిన తర్వాత ఉక్కు అట్లా వేసినాం అనుకోండి, ఉక్కు తర్వాత అంత తాడంత గట్టిగా అయితే స్టాండర్డ్గా అయితే ఉండదు. అందువల్ల బస్తాలు అయితే ఒక్కటి పడిపోయినా కూడా మొత్తం లోడ్ అంతా పడిపోద్ది. సో జాగ్రత్తగా అయితే ఇట్లయితే కట్టలు అయితే వేసుకోవాలన్నమాట తాడులు. ఇది ఫస్ట్ షాంపిల్ వేసుకోవాలా, తర్వాత గట్టిగా ఇంకా లాగితే ఫుల్గా రింగులేసి ఉక్కుకు నేను కూడా కొద్దిగా సాయం చేద్దామని చెప్పి వీళ్ళకు నేను కూడా అయితే తాడు లాగుతున్నా. కానీ నాకు తాడు అది టైట్గా ఉందన్నమాట, రావట్లేదు కిందికి, నాకు చేత కాదనమాట యాక్చువల్గా. కానీ ఇప్పుడిప్పుడే నేను కూడా నేర్చుకుంటున్నా తాడు ఎట్లా లాగాలి ఏంటి అని. ఇవి చేతికి కూడా బ్లౌజులు కూడా వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా అన్న ఇక్కడ కట్లు అయితే వేస్తాడు బండికి లాస్ట్లో. చూడండి ఎట్లా వేస్తారు కట్లు. తాడు ఇట్లా అన్నమాట కట్టు అయితే వేసుకోవాలి. ఈ కట్టు ఓన్లీ ఒక లారీ డ్రైవర్కి మాత్రమే తెలుసు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు సపోర్ట్ చేయండి మా లారీ వాళ్ళందరికీ.
కట్లు అయిపోయిన తర్వాత టీకి అయితే వచ్చినాము. చూడండి ఇట్లా టీకి వచ్చినాము అనమాట. నల్గొండ ఇక్కడ కూర్చోన్నాం. ఇక్కడే కూర్చొని కొద్దిసేపు మాట్లాడుకొని టీ తాగి తర్వాత మళ్ళీ లోడింగ్ అయితే వెళ్తాము. టాటాకి వెళ్తాం. టాటాకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మా బండి అయితే లోడింగ్ పెడతాం అనమాట. చూడండి
ఈ
कितना वक्त हो गया है लेकिन अभी तक कोई नहीं आया है। क्या किसान मिट्टी लेकर आएंगे?
ముగ్గురు మన బండికి వచ్చారన్నమాట.
इनकी रिक्वेस्ट पर क्या किसान मिट्टी लेकर आएंगे?
ఈయన మా బండి డ్రైవరు. ఈరోజు కూడా లోడ్ అయితే అవ్వదంట. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. కానీ ఈరోజు అయితే లోడ్ అయితే ఇప్పుడు ఇంకా అవ్వదని చెప్పారు పార్టీ వాళ్ళు. ఎందుకంటే పొద్దున ఆల్రెడీ ఒక బండి అయింది మన ఫ్రెండ్ వాళ్ళది. ఇప్పుడైతే ఇంకా మన బండి అయితే అవ్వదు. కానీ ఇంకా ఏం చేస్తామో తప్పదు కదా. ఇంకా ఈ రోజైనా ఇంకా ఈరోజు కూడా ఇంకా బండి ఇక్కడే పడుకోవాలన్నమాట. ఈ చలికి లోడ్ అయితే ఇంకా అవ్వలేదు. పార్టీ వాళ్ళది అందుకు చాలా గొడవ పెట్టుకున్నాము. కానీ ఏం చేసినా లోడ్ అయితే అవ్వలేదు ఈరోజు. సో ఇంకా రేపు అయితే అవుతుంది. రేపు 10-11 కల్లా చెప్పారు లోడ్ అయితే రేపు ఖచ్చితంగా పక్కా అవుతుందని. చూద్దాం రేపైనా అవుతుందో లేదో. చూడండి, మనం ఫస్ట్ లోడ్ ఎత్తుకొని ఇప్పుడు మళ్ళా ఇంకొక లోడ్ తీసుకోవాలంటే మ్యాక్సిమం దాదాపు 10 రోజులు పడుతుంది టైం. సో ఇలా అయితే మనం ఇంకా ఇలా అయితే ఇన్సూరెన్స్ ఏం కట్టాలా, రోడ్ ట్యాక్స్ ఏం కట్టాలి, పొల్యూషన్ ఏం చేయించాలి, మంత్లీ ఈఎంఐలు ఏం కట్టాలి, నేషనల్ పర్మిట్ ఏం కట్టాలి, ఆల్ ఇండియా పర్మిట్ ఏం కట్టాలి, ఇంట్లోకి ఎలా జరుపుకోవాలి. సో ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ లారీ వాళ్ళకు. సో ఇది ఒక్కటే దృష్టిలో పెట్టుకొని దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. మనకి ఈ బండి అయిందనమాట, మా ఫ్రెండ్ వాళ్ళ బండి. చూడండి, దీనికి రింగులు ఇవన్నీ వేసుకోవాలి, లేదంటే లోడు జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. చూడండి, ఈరోజు ఓన్లీ ఈ బండి అయింది. ఇప్పుడు మన బండి వచ్చేసి కొద్దిగా అయిందనమాట. చూడండి, ఓన్లీ మన బండి వచ్చేసి 2 వరుసలు అయింది అంతే, ఇంతకు మించి అవ్వలేదు. మరి రేపు ఎప్పుడు అవుతుందో తెలియదు. చూడండి, ఇది చూడండి, ఈ బండి వచ్చేసి కొద్దిగా అయింది, ఓన్లీ 2 వరుసలు అయింది. రేపు మార్నింగ్, రేపు ఏ టైంకి అయితే తెలియదు. రేపు వంట గింట మొత్తం అంతా వండుకొనేసి రేపు సాయంత్రం బండి అయితే తీస్తాం.
ఫైనల్గా లోడ్ అయితే అయిపోయింది. సింగిల్ లైన్ వెళ్తున్నాం. చూడండి, ఫ్రంట్ వెళ్తుంది కదా ఆ బండి, ఈ బండి రెండు కలిసి వెళ్తున్నాయి. ఇప్పుడు టైం 9:41 అవుతుంది. చూడండి, బండి పేపర్లు అవన్నీ తీసుకొని వెళ్ళేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. బండి పేపర్లకే మ్యాక్సిమం గంట 2 గంటలు అయితే పడుతుంది అనమాట లోడ్ అయిన తర్వాత. ఏ లోడ్ అయినా సరే ఒక్క టమాటా లోడ్ అయితే మాత్రమే తొందరగా ఇస్తారు పేపర్లు. ఇంకా మిగతా లోడింగ్ అన్నీ లేటే అనమాట పేపర్లు రానికే. సో మనకైతే దారి తెలియదు, ముందు వెళ్తున్నాయి కదా ఆ బండ్లను ఫాలో అవుతున్నాం మేము. అటే వెళ్తున్నాం రండి అనేసి అంటే వెళ్తున్నాం.
చూస్తాను కదా, ఈ మొత్తం అంతా మంచు అనమాట. చూడండి ఎంత ఉంది మంచు, ఆ తెల్లగా కనిపించే స్పాగ్ మొత్తం అంతా మంచే. ఈ మంచులోనే వెళ్ళాలి మనకి, ఇంకా తప్పదు. ఇంకా మనకి ఇంకో దారి అయితే లేదు, మనం ఏం చేయలేము. ఇంకా మంచు అట్నే ఇంకా మెల్లగా చూసుకుని అయితే వెళ్ళాలన్నమాట. దారి అయితే ఏం కనిపించట్లేదు, మొత్తం మంచు అంత చల్లగా ఉంది. చూడండి, స్వెటర్లు వేసుకున్నాం మేము వాడికి. ఇంకా అదిగో అన్న చూడండి, అదిగో ఆయన చూసినారు కదా, మొత్తం అంతా చలి, మొత్తం అంతా మంచులో వెళ్తున్నాం మేము.
మనం ఇప్పుడు గార్చిల్ల దగ్గరలో ఉన్నామన్నమాట, టాటా కంపెనీ దగ్గర. ఇక్కడ బండి చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది. ఏమంటే ఫ్యాన్ ఉంటుంది కదా, ఆ ఫ్యాను టైట్గా తిరుగుతుంది అనమాట. దానివల్ల హీట్ ఎక్కువ అవుతుంది మన బండి. ప్లస్ పికప్ లేదు మన బండి. పికప్ కాయిన్లో ఏదో అంటారు కదా, అవి ప్రాబ్లం వచ్చింది చూడండి. ఫ్యాన్ బెల్ట్ తీస్తున్నాం, మెకానిక్ చూపించి అవన్నీ తీసి దాన్ని చెక్ చేసి ప్రాబ్లం అయితే సాల్వ్ చేయాలన్నాడు. సో దీనివల్ల మైలేజ్ రాదు, పికప్ డౌన్ అయిపోయింది, హీటింగ్ ఎక్కువైపోయింది. చూడండి ఎంత ప్రాబ్లం వచ్చిందో. సో ఇప్పుడు ఇంకా మేము ఇంకా మొహమే కడగలేదు. టైం వచ్చేసి 10 అవుతుంది ఇప్పుడు టైం. ఇంకా బ్రష్ అయితే చేయలే అన్నమాట. సిస్టమ్ పెట్టి సిస్టంలో చెక్ చేస్తారనమాట. ఫైల్ కొత్త కొత్త ఫైల్ అనేది అప్డేట్ చేస్తారు, మనకి ఏమి జబ్బులు ఉన్నాయి బండికి అనేసి. మనకి ఎలాగో డాక్టర్ దగ్గరికి వెళ్తే జబ్బులు క్లీన్ చేస్తారో అట్లా ఈ ల్యాప్టాప్లో కూడా మన లారీలకు ఏ లారీకైనా సరే ల్యాప్టాప్ కనెక్ట్ చేస్తే ఆ జబ్బులన్నీ బయటపడతాయి అన్నమాట. ఏది ప్రతిదీ మనం ఆయిల్ సర్వీసింగ్ చేసింది, మనకి ఏ ప్రాబ్లం అయింది కూడా మనకు దీంట్లో చూపిస్తారు అన్నమాట సిస్టంలో. చూపించి ఆ ప్రాబ్లమ్స్ని మనమైతే సాల్వ్ చేసుకోవాలన్నమాట. ఎవ్రీ బండి అన్నమాట, ఎవ్రీ డ్రైవరు. సో ఇదే అనమాట. ఇప్పుడు తయారు ఎప్పుడైతే తెలియదు, మనమైతే ఇక్కడే ఉన్నాం. ఆయనకు ఏమేమి కావాలో సామాన్లు అవి ఇవ్వడానికి నేనైతే ఇక్కడే ఉన్నా. చూడండి, ఆ ఫ్యాను నట్లు టైట్గా ఉన్నాయి, అవి అయితే రాలేదు, టైట్ అయిపోయినాయి ఫుల్గా, చాలా రోజులు అయిపోయింది.
మనమైతే ఫైనల్గా రాజమహేంద్రవరం అనే ఊరికైతే వచ్చినాం అనమాట. అన్లోడ్ పాయింట్ ఇది. మనకు అక్కడ లోడ్ అయింది ఆలంనగర్ అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి ఒక 3 డేస్ పట్టింది. ఇది కూడా సేమ్ జర్నీనే, స్నానం లేదు ఏం లేదు, జస్ట్ ఇక్కడికి వచ్చి స్నానం చేసుకొని చేంజ్ చేసుకున్న బట్టలు. సో ఇక్కడైతే ఇంకా 10-15 బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ 2-3 డేస్ నుంచి ఇక్కడే ఉన్నాయి బండ్లు అయితే, ఇంకా అన్లోడ్ అయితే అవ్వలేదు. అవి ఎప్పుడైతే ఎవరు పిలుస్తారో, ఎప్పుడు కాటా వేసుకొని ఎప్పుడు అన్లోడ్ పాయింట్ లోపలికి అయితే అలో చేస్తారో తెలియదు. సో ఇది ఫ్రెండ్స్, మనకు ఆల్మోస్ట్ 3 డేస్ జర్నీ పట్టింది. 3 డేస్లో మాకు 2 టైర్లు పగిలిపోయాయి. ప్లస్ కొద్దిగా బండి కూడా డ్యామేజ్ అయిపోయింది ఫ్రంట్లో. ఆ టైర్ ఫ్రంట్ టైర్ పగలడం వల్ల ఆ ఫ్రంట్ టైర్ ఎయిర్ ఫోర్స్కి ఆ ముందరల బంపర్ అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది, ఆ బంపర్ దగ్గర, డోర్ దగ్గర. సో మీకు ఇప్పుడైతే అది చూపిస్తా చూడండి. మనకైతే ఈ లోడ్ అయితే లాస్ అనమాట మొత్తము. మన చేతి నుంచే ఇంకా డబ్బులు అయితే పడతాయి. అదంతా తయారు చేయాలంటే కనీసం ఒక 4-5 వేలు అయితే డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. ఇదే అనమాట. ఫైనల్గా మన సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన ఫ్రెండ్స్కి, నాకు ఇంకా సబ్స్క్రైబ్ చేయబోతున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నేనైతే సంక్రాంతి మిస్ అవుతా, ఎందుకంటే మనము మొన్నే బండికి వచ్చాము. సో పండగంటే వెళ్ళడానికంటే కష్టము. సో మీరంతా హ్యాపీగా సంక్రాంతి ఫెస్టివల్ జరుపుకొని ఎక్కడికైనా వెళ్ళి టెంపుల్స్కి అలా వెళ్ళి పూజ చేసేసుకొని క్షేమంగా హ్యాపీగా మీ ఫ్యామిలీతో ఇంటికి రండి. సో ఎందుకంటే మన ఫీల్డ్ మోటార్ ఫీల్డ్ అన్నమాట, డ్రైవింగ్ ఫీల్డ్. సో మనం ఎక్కడ ఉంటామో తెలియదు, ఏం తింటామో తెలియదు, ఎప్పుడు స్నానం చేస్తామో తెలియదు, ఎప్పుడు ఇంటికి వెళ్తామో తెలియదు. సో మీరంతా హ్యాపీగా జాబులు చేసుకునే వాళ్ళు, ప్లస్ ఏదైనా బిజినెస్ పెట్టుకునే వాళ్ళు ఎక్కడికైనా హ్యాపీగా మీ మీ ఫ్యామిలీతో గడపండి. సో ఇది ఫ్రెండ్స్ నేను కోరుకునేది. నేనైతే మా ఫ్యామిలీని అయితే నేను చాలా మిస్ అవుతా ఎవ్రీ టైం. నేను మా అమ్మకి మా నాన్నకి ఫోన్ చేసి వాళ్ళకి నేను చెప్పుకునే మూమెంట్ కూడా నేను చాలా బాధపడతాను అనమాట. అమ్మ నేను మిస్ అయిపోయినా, నేను ఇంటికి రాలేకపోతున్నా పండక్కి అనేసి. సో అక్కడైతే చలి ఎక్కువ అనమాట, ఆలంనగర్ దగ్గర చలి ఎక్కువ. చూడండి పెదాలు ఎంత పెదం కూడా పగిలిపోయింది, పెదం పగిలిపోయి ఫీవర్ వచ్చి లైట్గా ఎంత చర్మం అంతా పేలిపోయి చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్ డ్రైవింగ్ ఫీల్డ్. నేనేమో అనుకున్నా కానీ ఆశ అంత సరదాగా అంత ఆషామాషి అయితే కాదనమాట. సో ఇది చూడండి ఒకసారి మన బండి అయితే డ్యామేజ్ అయింది, ఒకసారి మీకు చూపిందనమాట. మనకు అన్లోడ్ పాయింట్కి వచ్చేసరికి ఆ దారిలో టైర్ పగిలిపోయి, 2 టైర్లు ఇంకొక టైర్ పగిలిపోయి, స్టెప్నీ పగిలిపోయి పెద్దగా చాలా అయితే చాలా ఇబ్బంది పడ్డామండి మేమైతే. ఇప్పుడు ఫైనల్గా అన్లోడ్ పాయింట్కి అయితే చేరుకున్నాం. సో మనం వచ్చింది అయితే శ్రీ లక్ష్మీ గోడౌన్స్ అనమాట. ఇక్కడ రామచంద్రపురం అనే ఏరియా. చలికి అక్కడ ఎక్కువ చలి అనమాట. ఆ చలికి పెదాలు పగిలిపోయి చూడండి, పెదం ఎట్లా పగిలిపోయిందో, పెదాలు పగిలిపోయి ముఖం అంతా పగిలిపోయి ఎంత చాలా ఘోరం అంటే ఘోరంగా అనుభవించామండి మనం ఈ ట్రిప్. అసలు అంతా మొత్తం డబ్బులంతా లాస్ అనమాట. మనకేం రూపాయి కూడా మిగలదు. ఒకసారి మీకు టైర్లు కూడా చూపిస్తా. మొత్తం బండి కూడా కొద్దిగా చిన్నగా డ్యామేజ్ అయితే అయింది. ఒకసారి చూడండి బండి.
చూసినారు కదా, ఇట్లా అయితే లోడ్ అయితే అవుతా పోతాయి అనమాట. ఇక్కడ నుంచి కూడా రైస్ లోడ్ అవుతాయి. మనం అటు నుంచి ధాన్యం తీసుకొని వచ్చినాము, ఇక్కడ నుంచి మళ్ళీ రైస్ లోడ్ అవుతాయి. ఇదే ఇక్కడే లోడింగ్, ఇక్కడే అన్లోడింగ్, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడే లోడ్ అవుతాయి అంటూ ఉంటాయి. మ్యాక్సిమం ఎక్కువ శాతం అవ్వవు అనమాట, తక్కువ శాతం అవుతాయి. ఇక్కడ ఇప్పుడు ఎక్కువ బండ్లు ఉన్నాయి చూడండి, ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇది వచ్చేసి మన బండి అనమాట. ఎండ ఎక్కువ ఉంది ఇటు సైడు. ఇది మన ఫ్రెండ్ వాళ్ళ బండి. ఇవి రెండు కలిసే వచ్చినాయి, కలిసి అన్లోడ్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ లోడ్ ఎక్కడికి ఏంటో మనకి తెలియదు అనమాట. ఇది చిన్న డ్యామేజ్ అయింది బండి చూడండి ఎట్లయిందో డ్యామేజ్. ఇక్కడ ఒక డ్యామేజ్ అయింది. ఇది వచ్చేసి టైర్ పగిలిపోయింది, ముందర టైర్ పగిలిపోయి ఆ ఫోర్స్కి మొత్తం అంతా పెయింట్ అంతా ఊడిపోయింది. చూడండి మొత్తం టైర్లన్నీ సీల్ టైర్లు వేసినాం, ఎందుకంటే లాంగ్ వెళ్తూ ఉంటాం. చూడండి టైర్ ఎట్లా పగిలిపోయింది, ఇదే అనమాట పగిలిపోయింది ఫ్రంట్ టైర్. ఇది కూడా సీల్ టైరే, కానీ ఏం తగిలిందో ఏమో తెలియదు. కానీ ఇది బటన్ కొద్దిగా సరిగా లెవెల్గా లేదనమాట, అరగట్లేదు. ఇటు సైడ్ అటు సైడ్ మాత్రమే అరుగుతున్నాయి. సో దానికోసం మొత్తం అంతా టైర్ అయితే అందువల్ల ఏమో అబ్బా నాకు తెలిసి టైర్ అయితే పగిలిపోయింది. చూడండి ఇటు సైడ్ టైర్లు డమ్మీ టైర్ చూడండి ఎట్లుందో, చీలిపోయింది ఇటు సైడ్ టైర్ మొత్తం అంతా, మన భూమి చీలినట్టు చీలిపోయింది. ఇది ఎప్పుడు పగిలిపోద్దో భయం వేస్తుంది మాకైతే. కానీ ఇంకా తప్పదు, ఏం చేస్తాము, చేతిలో డబ్బులు అయితే లేదు. మొత్తం అంతా మనకి ఈ లోడ్ అంతా లాస్ అనమాట. మళ్ళీ ఫైనాన్స్ దగ్గరలో ఉంది. సో ఇవన్నీ ఉంటాయి చూడండి. ఇది కూడా సీల్ టైరే ఫ్రంట్. ఇలాంటివన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ మనకైతే. కొద్దిగా మన డ్రైవర్స్ని, మన డ్రైవర్ బ్లాగ్స్, యూట్యూబ్ బ్లాగ్స్, మన లారీ బ్లాగ్స్ పెట్టిన వాళ్ళందరినీ మన సబ్స్క్రైబర్స్ అయితే సపోర్ట్ చేయండి. నన్నే కాదు ఇంకా మన ఫాలోవర్స్ని ఖచ్చితంగా అయితే మన మన తరపున, మన సబ్స్క్రైబర్స్ తరపున నేనైతే కోరుకుంటున్నా, డ్రైవర్స్ క్షేమంగా వెళ్ళి క్షేమంగా అయితే ఇంటికి రండి. ఎందుకంటే ఇప్పుడు అసలుకి వీల్ బోల్ట్ మర్చిపోయినా, వీల్ బోల్ట్ కూడా పోయినాయి. 3 మార్చామన్నమాట వీల్ బోల్ట్లు. అవి వచ్చేసి ఒక్కొక్క బోల్ట్ 140 రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఆ 140 అయితే 3 బోల్ట్ కలిపి 3 ప్లస్ మొత్తం 5 బోల్ట్ తీసుకున్నాం. సారీ, 5 బోల్ట్ తీసుకున్నాం. ఆ 5 కలిపి 700 అయితే డబ్బులు అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్.
మీ గణపతి రైస్ ఇండస్ట్రీస్ అనే ఏరియా అనమాట. చూడండి,
చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి ఇక్కడ.
బండి అయితే ఇది
అది వచ్చేసి 4వ నెంబర్ అంట. 4వ నెంబరు మరి ఎప్పుడు అవుతుందో తెలియదు.
ఇదంతా గోడౌన్.
కాంటా అయితే ఇక్కడే బయటే ఉంది. కాంటా వేసేసుకొని లోపలికి వెళ్ళి లోపల తాడు అవన్నీ మొత్తం నీట్గా మొత్తం అంతా మత్త వేసుకొని మొత్తం అంతా ఇప్పేసి తర్వాత మళ్ళీ చెక్ చేస్తారు. అక్కడ శాంపిల్ చెక్ చేసిన తర్వాత మనకు బిల్లు పాస్ అయిన తర్వాతనే మాత్రమే లోడ్ అయితే అన్లోడ్ అయితే చేసుకుంటారు. తర్వాత మామూలుగా అయితే చేసుకోరు. అది వాళ్ళు శాంపిల్ చెక్ చేసుకొని ఓకేనా, ఫైనల్గా మన బండి పాస్ అయిపోయింది శాంపిల్. సో అందువల్ల మన లోడ్ అయితే అన్లోడ్ అయితే చేస్తాను. చూడండి అన్లోడ్ ఎట్లా చేస్తారో. ఫస్ట్ ఒకటి ఏదో ఒక బస్తా లాగితే తర్వాత అన్నీ ఇంకా వచ్చేస్తాయి అన్నమాట లూజ్ లూజ్గా. అక్కడ డైరెక్ట్ మనకు రైస్ మిల్లో ఎట్లా వడ్లు ఆడిస్తారో అట్లా డైరెక్ట్గా మన లోడ్ నుంచే అందులో వేసేస్తే అవే లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా రైస్ అయిపోయి ఆ రైస్ మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ లోడ్ అవుతాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. జై హింద్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ టంగును కొట్టండి. బ్లాగ్లో నేను చెప్పేస్తా ఏంటి సర్ప్రైజ్ అనేసి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై దేవర్.